కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ కన్నుమూశారు. హైదరాబాద్ సిటీ న్యూరో సెంటర్లో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. రేపు నిజామాబాద్లో డిఎస్ అంత్యక్రియలు జరగబోతున్నాయి. ఇవాళ సాయంత్రం డిఎస్ పార్థివ దేహాన్ని నిజామాబాద్కి తరలించబోతున్నారు. ప్రజల సందర్శనార్థం సాయంత్రం నుంచి మున్నూరు కాపు భవనంలో డిఎస్ పార్థివ దేహాన్ని ఉంచబోతున్నారు. డిఎస్ ఇంటికి ప్రస్తుతం పార్టీ కార్యకర్తలు, ఆయన బంధువులు చేరుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం హాస్పిటల్ వద్ద నుంచి మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు తాజా సమాచారంతో. జ్యోతి, డి శ్రీనివాస్ పార్థివ దేహం ఇంకా హాస్పిటల్ వద్దే ఉందా, ఇంటికి తరలించారా?
కొద్దిసేపటి క్రితమే సిటీ న్యూరో హాస్పిటల్ నుంచి ఎమ్మెల్యే కాలనీలో ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ నివాసంకి తన తండ్రి పార్థివ దేహాన్ని తరలించడం జరిగింది. అక్కడికి ఆ రాజకీయ నాయకులు కూడా వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే తెల్లవారుజామున 2:45 ప్రాంతంలో తీవ్ర అస్వస్థతకు గురైనటువంటి ధర్మపురి శ్రీనివాస్ హుటాహుటిన సిటీ న్యూరో హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అప్పటికే ఆయన మృతి చెందినట్లుగా కూడా ఒకవైపు వైద్యులు ధృవీకరించారు. అనంతరం కొద్దిసేపటి క్రితమే సిటీ న్యూరో హాస్పిటల్ నుంచి ఆ ధర్మపురి అరవింద్ నివాసానికి తన తండ్రి పార్థివ దేహాన్ని అయితే తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో నిజామాబాద్కు ఆయన పార్థివ దేహాన్ని కూడా తరలిస్తాడు. అక్కడ అభిమానులు కావచ్చు, అక్కడికి కూడా రాజకీయ ప్రముఖులు కూడా వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా గత కొద్ది రోజుల నుంచి కూడా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న తెల్లవారుజామున అంటే ఒక్కసారిగా కూడా ఆయన తీవ్ర అస్వస్థతకు గురి అవ్వడము, ఆ తర్వాత వెంటనే హాస్పిటల్కి తీసుకురావడం అనేది జరిగింది. అయితే అక్కడికి కూడా ధర్మపురి అరవింద్ ఇంటికి కూడా చాలా మంది రాజకీయ ప్రముఖులు కూడా వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అక్కడ కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటల తర్వాత మాత్రం నిజామాబాద్ కు ఆయన పార్థివ దేహాన్ని తరలిస్తారు. అంతేకాకుండా అటువైపు మాజీ మంత్రిగా చేశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయంలోని పిసిసి అధ్యక్షుడిగా కూడా చేశారు. కీలక పదవులను కూడా ఆయన చేశారు. కాబట్టి ఉన్నతవంతుడు, ఉన్నత విద్యావంతుడు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తున్నారు. అటు ధర్మపురి అరవింద్ కావచ్చు, సంజయ్ కావచ్చు, రాజకీయ ప్రముఖులు కాల్ చేసి అడిగి తెలుసుకుంటున్నారు. వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటల తర్వాత మాత్రం నిజామాబాద్కు ఆ పార్థివ దేహాన్ని తరలిస్తారు. అక్కడ ఉన్నటువంటి అభిమానుల సందర్శనార్థం కోసం ఉంచి ఆ తర్వాత అక్కడి నుంచి కూడా రేపు సాయంత్రం అంత్యక్రియలు చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం ఇక్కడ నుంచి ఎమ్మెల్యే కాలనీలో ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ నివాసానికి మాత్రం తన తండ్రి పార్థివ దేహాన్ని మాత్రం తరలించడం జరిగింది.